T S TET paper వన్లో ఎన్విరాన్మెంటల్ స్టడీస్లో ఎయిర్ అనే టాపిక్కి సంబంధించిన సిలబస్ ఇది. Importance of air, composition of air, atmospheric pressure, diseases spread through air and their prevention, causes, its impact and measures to prevent green house effect అనే అంశాలను మనము ఇక్కడ చూడాలి. అయితే గాలి యొక్క ప్రాముఖ్యత, అలాగే వాతావరణం అనేది ఏంటంటారు, అలాగే వాతావరణంలోని అంశీభూతాలు ఏమిటి అనే అంశాల గురించి మనం డిస్కస్ చేస్తే, గాలి అనేది మన భూమిపైన ఉపరితలం నుండి సుమారు ఏడు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది. భూమి ఉపరితలం నుండి ఏడు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు ఈ గాలి అనేది వ్యాపించి ఉంది. అయితే గాలి అనేది చాలా అరుదుగా మాత్రమే నిశ్చలంగా ఉంటుంది. అది ఎల్లప్పుడూ ఒక దిశ నుండి మరొక దిశకు కదులుతూనే ఉంటుంది. గాలి అన్ని దిశల్లో కదులుతుంది. అయితే ఈ కదిలే గాలిని ఏమంటారు అని అంటే పవనము అని అంటారు. కదిలే గాలిని పవనము, విండ్ అని అంటారు, విండ్ అని అంటారు. అయితే ఈ గాలి అనేది ఒక మూలకం కానీ సంయోగ పదార్థం కానీ కాదు. గాలి అనేది ఏమిటంటే ఒక మిశ్రమ పదార్థం. మిశ్రమ పదార్థం. గాలి అనేది ఒక మిశ్రమ పదార్థం. మిశ్రమ పదార్థము అంటే ఏంటంటే రెండు అంతకన్నా ఎక్కువ పదార్థాలు ఒక చోట కలిసి ఉంటాయి. వాటి యొక్క అవి ఆ కలయిక అనేది రసాయన కలయిక కాదు, కేవలం భౌతిక కలయిక మాత్రమే. కాబట్టి రెండు అంతకంటే ఎక్కువ పదార్థాల యొక్క భౌతిక కలయికను ఏమంటారంటే మిశ్రమము అంటాము. కాబట్టి గాలి అనేది ఒక మిశ్రమ పదార్థము. అయితే గాలి అనేది భూమి నుండి ఏడు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉందని చెప్పాను కదా. అయితే ఈ భూమిని ఆవరించి ఉన్న ఈ గాలి పొరను ఈ గాలి పొరను ఏమంటారంటే వాతావరణము అంటాం, Atmosphere అని అంటాం, వాతావరణము అని అంటున్నాం. అయితే ఈ వాతావరణం లోపల హై ఆక్సిజన్ ఉంది, నైట్రోజన్ ఉంది, అలాగే హీలియం ఉంది, నియాన్ ఉంది, క్రిప్టాన్ ఉంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంది, నీటి ఆవిరి ఉంది. ఇలా ఈ చాలా రకాలైన వాయువులు ఈ వాతావరణం లోపల ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ గాలిలో ఉన్న ఆక్సిజన్ ఆక్సిజన్ నైట్రోజన్ల నిష్పత్తి ఆక్సిజన్ నైట్రోజన్ల నిష్పత్తి ఎంత ఉంటుందంటే వన్ is to four ఉంటుంది. ఆక్సిజన్ నైట్రోజన్ నిష్పత్తిగా ఈ వాతావరణంలో ఉండే ఆక్సిజన్ నైట్రోజన్ల నిష్పత్తి ఎంత ఉంటుందని అంటే వన్ is to four నిష్పత్తిలో ఆక్సిజన్ నైట్రోజన్లు ఉంటాయి. అంటే ఎక్కువ పరిమాణంలో ఏముంది? నైట్రోజన్ ఉంది అని అర్థం. అయితే ఈ వాతావరణంలో ఉండే వివిధ వాయువులు ఏ ఏ శాతాలలో ఉన్నాయని మనం గమనిస్తే నైట్రోజన్ నైట్రోజన్ అనేది ఎంత శాతం ఉంది అని అంటే సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వాతావరణం, మొత్తం వాతావరణం లోపల నైట్రోజన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. అలాగే oxygen oxygen twenty one percent ఉంది. అలాగే ఆర్గాన్ ఆర్గాన్ అనేది జడవాయువు, ఇది జీరో పాయింట్ నైన్ పర్సెంట్ ఉంది. కార్బన్ డైఆక్సైడ్ వాయువు ఇది zero point zero three percent ఉంది. నీటి ఆవిరి ఇతర ఇతర వాయు నీటి ఆవిరి మిగతా అన్ని వాయువులు అదర్స్ అదర్స్ ఇవి అన్ని కలిపి జీరో పాయింట్ జీరో సెవెన్ పర్సెంట్లో ఉన్నాయి. అయితే ఈ వాయువుల వాతావరణంలో ఉండే ఈ వాయువుల యొక్క శాతం అనేది చాలా ముఖ్యం మనకి. నైట్రోజన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది, ఆక్సిజన్ ఏమో ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది. ఈ రెండు వాయువుల తర్వాత అధిక శాతంలో ఉన్న వాయువు ఏదంటే argon zero point nine percent ఉంటుంది. అంటే నైట్రోజన్ ఆక్సిజన్ల తర్వాత ఎక్కువ శాతం వాతావరణంలో ఉన్న వాయువు ఏదంటే argon, that is zero point nine percent. అలాగే కార్బన్ డైఆక్సైడ్ వాయువు zero point zero three percent ఉంది. అదర్స్ మిగతా వాయువులు జీరో పాయింట్ జీరో సెవెన్ పర్సెంట్లలో ఉంటాయి. ఇది వాతావరణంలో ఉండే వాయువుల యొక్క నిష్పత్తి. అయితే ఇప్పుడు గాలి యొక్క మనము ధర్మాలను మనం గమనిస్తే గాలి యొక్క ధర్మాలను గమనిస్తే అది పీడనాన్ని కలుగజేస్తుంది, గాలి పీడనాన్ని కలిగిస్తుంది అని చెప్తాము. గాలి అనేది పీడనాన్ని కలిగిస్తుంది. మరి పీడనాన్ని కలిగించడం అంటే ఏంటి? ఒత్తిడిని కలిగించడం. మరి గాలిని ఒత్తిడిని ఎలా కలిగిస్తుంది అని అంటే మనం నిత్య జీవితంలో చూస్తాము, ఒక ఫుట్బాల్లోకి గాలిని ఊదినాము, గాలిని కొట్టినాం, నింపినాం, అది గట్టిగా మారడం. అది ఫుట్బాల్లోకి గాలి నింపినప్పుడు కానీ, వాహనాల టైర్లలోకి గాలి నింపినప్పుడు కానీ, బెలూన్లోకి గాలిని ఊదినప్పుడు కానీ అది గట్టిగా ఎందుకు మారుతుంది అని అంటే దానికి కారణం ఏంటంటే గాలి అనేది పీడనాన్ని కలిగిస్తుంది. గాలి పీడనాన్ని కలిగిస్తుంది కాబట్టి అది గట్టిగా మారుతాయి. అదేవిధంగా గాలి పీడనాన్ని కలిగించడంతో పాటు గాలిని మనం వేడి చేసాము అనుకుందాము. గాలిని వేడి చేస్తే అది వ్యాకోచం చెందుతుంది.
వ్యాకోచం చెందుతుంది, ఎక్స్పాండ్ అవుతుంది. గాలిని వేడి చేస్తే అది వ్యాకోచం చెందుతుంది. మరి గాలిని వేడి చేసినప్పుడు వ్యాకోచం చెందే ధర్మం కలిగి ఉండడం వల్ల అది కింది నుండి మనము గాలిని వేడి చేసినప్పుడు అది వ్యాకోచం చెంది తేలికై పైకి వెళ్తుంది. వేడెక్కిన గాలి ఎప్పుడైనా తేలికై పైకి వెళ్తుంది, ఆ ప్రాంతంలోకి చల్లని గాలి ప్రయాణిస్తుంది. కాబట్టి గాలి వేడి చేస్తే వ్యాకోచిస్తుంది, గాలి పీడనాన్ని కలుగజేస్తుంది. అదేవిధంగా గాలికి ఉండే ఒక ముఖ్యమైన ధర్మం ఏంటంటే గాలి అధిక పీడన ప్రదేశం నుండి అల్ప పీడన ప్రదేశంలోకి ప్రయాణిస్తుంది. మరి గాలి అధిక పీడన ప్రదేశం నుండి అల్ప పీడన ప్రదేశానికి ప్రయాణించే ధర్మం కలిగి ఉంది. మరి ఆ ధర్మం ప్రకారము ఇప్పుడు ఉదాహరణకు ఒక ప్రాంతం లోపల వేడెక్కింది గాలి, వేడెక్కిన గాలి ఏమవుతుంది? తేలికై పైకి వెళ్ళింది. తేలికై పైకి వెళ్ళినప్పుడు ఈ ప్రాంతం యొక్క పీడనం ఏమవుతుంది అని అంటే తగ్గుతుంది, పీడనం తగ్గుతుంది. అప్పుడు చుట్టూ ఉన్న చల్లని గాలి ఈ తక్కువ పీడనం ఉన్న ప్రాంతంలోకి ప్రయాణిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గాలులు అధిక పీడన ప్రదేశం నుండి అల్ప పీడన ప్రదేశం లోపలికి ప్రయాణిస్తూ ఉంటాయి. మరి ఈ ధర్మం ఆధారంగానే, ఈ ధర్మము గాలికి ఉండడం వల్లనే గాలులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశంలోకి నిరంతరం కదులుతూ ఉండ ఉంటాయి. మరి ఈ ధర్మాన్ని మనం ఎక్కడెక్కడ గమనిస్తాము అని అంటే పగటి సమయంలో, రాత్రి సమయంలో గాలులు నేలపై నుండి సముద్రం ఉపరితలంపైకి, రాత్రి సమయంలో సముద్రం ఉపరితలంపై నుండి నేల ఉపరితలంపైకి, ఇలా ఒక చోట నుండి మరొక చోటికి గాలి కదలికకు కారణం ఏమవుతుందని అంటే పీడనాలలో వ్యత్యాసం జరగడమే. అయితే మనము గమనిస్తే ఇప్పుడు పగటి సమయం తీసుకుందాం ఉదాహరణకి. పగటి సమయంలో ఇది నేల ప్రాంతం, ఇది సముద్ర ప్రాంతం అనుకుందాం ఎగ్జాంపుల్. సూర్యరశ్మి వల్ల ఏమవుతుంది అని అంటే ఈ నేల ప్రాంతము, సముద్రంలో ఉన్న నీరు ఈ రెండు వేడెక్కుతాయి. అయితే ఎప్పుడైనా సూర్యుని నుంచి వచ్చే వేడిని, సూర్యరశ్మి వల్ల నేల తొందరగా వేడెక్కుతుంది. నేల తొందరగా వేడెక్కడం వల్ల నేల పై భాగంలో ఉండే గాలులు ఏమవుతాయనంటే ఎక్కువ ఉష్ణాన్ని గ్రహించి పైకి వెళ్తాయి. అదేవిధంగా సముద్ర ఉపరితలం, సముద్రంలోని నీరు తొందరగా వేడెక్కదు, అందువల్ల అక్కడ చల్లనిగా ఉంటుంది. నేలతో పోల్చినప్పుడు సముద్రం పైన చల్లని గాలులు ఉంటాయి. కాబట్టి నేల పైన ఉండే గాలులు తేలికై పైకి వెళ్ళడం వల్ల ఇక్కడ అల్పపీడనం ఏర్పడుతుంది.
అల్పపీడనం ఏర్పడుతున్నప్పుడు సముద్రం పైన ఉండే చల్లని గాలులు ఏమైతాయనంటే భూమి వైపుకి ప్రయాణిస్తాయి, నేల భాగంలోకి ప్రయాణిస్తాయి. కాబట్టి పగటి సమయంలో పగటి సమయంలో గాలులు ఎక్కడ నుండి ఎక్కడికి వీస్తాయంటే సముద్ర ఉపరితలంపై నుండి నేల ఉపరితలంపైకి వీస్తాయి. అదేవిధంగా రాత్రి సమయంలో రాత్రి సమయంలో మనం గమనిస్తే అప్పుడు నేల తొందరగా చల్లారుతుంది, నేల తొందరగా చల్లారుతుంది, సముద్రంలోని నీరు తొందరగా చల్లారదు. కాబట్టి అప్పుడు సముద్ర ఉపరితలం పైన అల్పపీడనం ఏర్పడుతుంది. సముద్ర ఉపరితలం పైన అల్పపీడనం ఏర్పడుతుంది అంటే ఇక్కడ ఉన్న గాలులు తేలికై పైపోతాయి. అప్పుడు చల్లని గాలులు నేలపై నుండి భూమిపైకి, నేలపై నుండి సముద్రం పైకి వీస్తాయి. అంటే రాత్రి సమయంలో గాలులు నేల ఉపరితలంపై నుండి సముద్ర ఉపరితలం పైకి వీస్తాయి. ఈ విధంగా పగటి సమయంలోనేమో ఏమవుతున్నాయంటే గాలులు సముద్ర ఉపరితలంపై నుండి నేలపై భాగం పై భాగం పైకి వీస్తాయి. అదేవిధంగా రాత్రి సమయంలో గాలులు నేలపై భాగం నుండి సముద్ర ఉపరితలంలోకి వీస్తాయి. ఇదే విధంగా భూమధ్య రేఖకు ధృవాలకు మధ్య ఉండే భూమధ్య రేఖకు ధృవాలకు మధ్య ఉండే ఉష్ణోగ్రత వ్యత్యాసాల వల్ల భూగోళం మొత్తం మీద గాలి కదలికకు దారితీస్తుంది. అంటే ధృవాలకు భూమధ్య రేఖకు మధ్య ఉండే ఉష్ణోగ్రత వ్యత్యాసాలే భూగోళం మొత్తం మీద గాలి కదలికకు దారితీస్తాయి. ఈ విధంగా గాలులు ఒక చోట నుండి మరొక చోటకు నిరంతరము ప్రయాణించడానికి కారణం ఏమిటనంటే పీడన వ్యత్యాసాలు. ఈ పీడన వ్యత్యాసాలు రావడానికి కారణం ఏమిటంటే ఉష్ణోగ్రత వ్యత్యాసాలే. ఈ విధంగా మనకు గాలులు ఒక చోటు నుండి మరొక చోటికి వీచేటప్పుడు తుఫాన్లు అనేవి వస్తూ ఉంటాయి. మరి తుఫాన్లు వీటినే మనం ఏమంటామంటే సైక్లోన్స్ అని అంటాము. సైక్లోన్స్ లేదా తుఫానులని వేటిని అంటారంటే భూమిపై వీచే పెనుగాలులనే తుఫానులు, సైక్లోన్స్ అని అంటున్నాం. భూమిపై వీచే పెనుగాలులు అంటే వర్షంతో కూడిన పెనుగాలులు వస్తున్నాయి. గా బాగా ఎక్కువ వేగంతో గాలులు మరియు వర్షము ఇవి రెండు కలిసి వచ్చేటప్పుడు వాటిని ఏమంటారు? తుఫానులు అని అంటారు. మరి ఈ తుఫాన్లకు ఏవి దారితీస్తాయి అని అంటే ఈ తుఫాన్లను కలిగించడానికి కారణం ఏమిటంటే వీచే గాలి వేగము, ఉష్ణోగ్రత, ఆర్ద్రత, గాలి వీచే దిశ. ఈ నాలుగు తుఫాన్లు రావడానికి కారణమవుతాయి. కాబట్టి ఈ తుఫాన్లు ఎలా వస్తున్నాయి, దీనికి కారణమైన అంశాలు ఏమిటంటే గాలి వేగము, గాలి వీచే దిశ, ఉష్ణోగ్రత, ఆర్ద్రత. ఈ నాలుగు అంశాలు గాలి వీచే వేగము, దిశ, గాలి దిశ, ఉష్ణోగ్రత, ఆర్ద్రత, ఈ నాలుగు అంశాలు తుఫాన్లు రావడానికి కారణమవుతాయి. అయితే ఈ తుఫాన్లు వచ్చినప్పుడు, ఈ తుఫాన్లను మనము వచ్చినప్పుడు మానవాళికి ఏ ఏ నష్టాలు కలుగుతాయి, తుఫాన్ల వల్ల కలిగే నష్టాలు ఏమిటి, అలాగే మనం తుఫాన్లకు పేర్లు ఎందుకు పెడుతుంటారు, ఏ విధంగా పెడతారు వీటికి పేర్లను అని మనం చూసినట్లయితే, తుఫాన్లు అవి ఏర్పడే ప్రదేశాలను బట్టి వాటికి పేర్లను పెడుతుంటారు. ఉదాహరణకు టైఫూన్లని, హరికేన్లని, లైలా, ఇలా మొదలైన పేర్లను పెట్టడం జరుగుతుంది. ఇవి ఎందుకు పెడతారంటే అవి ఏర్పడే ప్రదేశాలను బట్టి తుఫాన్లకు పేర్లు పెట్టడం అనేది ఒక సాంప్రదాయంగా కొనసాగుతూ ఉంది. తుఫాన్లు ఏర్పడే ఎక్కడ ఏర్పడుతున్నాయి, తుఫాన్లు ఏర్పడే ప్రదేశాన్ని బట్టి వాటికి పేర్లను నియమించి నిర్ణయించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా తుఫాన్ల వల్ల కలిగే ఫలితాలు ఏమున్నాయి, తుఫాన్ల వల్ల కలిగే నష్టాలు ఏమున్నాయని చూస్తే, ఒకటి ఆస్తి నష్టము, ప్రాణ నష్టం సంభవిస్తుంది. ఆస్తి నష్టము, ప్రాణ నష్టము సంభవిస్తుంది. అదేవిధంగా రవాణా వ్యవస్థ దెబ్బతింటుంది, సమాచార వ్యవస్థ దెబ్బతింటుంది, విద్యుత్ స్తంభాలు నేల నేల కొరిగి విద్యుత్ ప్రసారానికి అంతరాయం కలుగుతుంది. అలాగే ప్రజలు ఇళ్లలో నుండి బయటకి రాలేని పరిస్థితులు వస్తాయి. ఇవి తుఫాను వల్ల కలిగే నష్టాలు. అయితే ఈ తుఫాన్లను ఏ విధంగా మనము ముందుగానే గుర్తిస్తాము? తుఫాన్లను ముందుగానే గుర్తించడానికి వాతావరణ శాఖ వాళ్ళు ఉపగ్రహాలని ఉపగ్రహాలని రాడార్లని ఉపగ్రహాలను రాడార్లను ఉపయోగించడం జరుగుతుంది. ఈ కృత్రిమ ఉపగ్రహాలను రాడార్లను ఉపయోగించి రాబోయే తుఫాన్లను ముందుగానే గుర్తించి వాటికి నుండి ప్రజలను రక్షించడము, ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలను రక్షించడము అనేదాన్ని చేస్తారు. అయితే ఇప్పుడు ఈ తుఫాన్లు రావడానికి ఇంకా మనము భారమితి అనే ఒక పరికరం, పాదరస భారమితి అనే పరికరాన్ని ఉపయోగించి కూడా మనము వర్షం రాకను, తుఫాను రాకను మనము తెలుసుకుంటూ ఉంటాము. ఇది తుఫాన్ల వల్ల కలిగే నష్టాలు. ఇప్పుడు వాతావరణంలో ఈ అంశాలు ఉన్న తర్వాత ఈ వాతావరణంలో ఉండే అంశాలు ఏవేవి ఉన్నాయి అని అంటే మనకు వర్షపాతము అనేది ఉంది, అలాగే ఆర్ద్రత అనే అంశము, ఉష్ణోగ్రత, వాతావరణ పీడనం. ఈ అంశాలను మనం కొలవాలి. మరి వాతావరణ పీడనాన్ని మనం ఏ విధంగా కొలుస్తాము? మరి వాతావరణ పీడనము atmosheric pressure అనేది ఏంటంటారు అని అంటే భూమిని ఆవరించి ఉన్న గాలి పొర భూమి పైన ఎంత ఒత్తిడిని కలుగజేస్తుందో దానిని మనం ఏమంటారంటే వాతావరణ పీడనం అంటాము. వాతావరణము కలిగించే పీడనము, భూమి పైన వాతావరణం కలుగజేసే పీడనం. పీడనం అంటే ఏంటి అని అంటే ఒత్తిడి బై వైశాల్యము. ఒత్తిడి బై వైశాల్యము అని చెప్తే దాన్ని ఏమంటారు అంటే ప్రెజర్, పీడనము అంటాము. ఒత్తిడి బై వైశాల్యం. అయితే ఇప్పుడు ఈ గాలి పొర మొత్తము భూమి మీద కలుగజేసే ఒత్తిడి, దాన్ని మనమే వాతావరణ పీడనము అని అంటుంటాం. ఈ వాతావరణ పీడనాన్ని మనం కొలవడానికి భారమితి అని పరికరాన్ని ఉపయోగిస్తాము. దీన్ని మనము బారోమీటర్ అని అంటాం. మొట్టమొదటిది టారిసెల్లి భారమితి, దానిని ఏమంటారంటే తొట్టి భారమితి అని అంటారు. ఒక తొట్టి లోపల ఒక మీటర్ పొడవైన ఒక గాసు గొట్టాన్ని తీసుకొని దాన్ని బోర్లించుతాము. దీని లోపల ఏముంటుంది అని అంటే పాదరసం ఉంటుంది. ఇలా ఒక మీటర్ పొడవైన గాసు గొట్టంలో పాదరసాన్ని నింపి దీన్ని తొట్టి లోపల బోర్లించి ఇలా పెట్టినప్పుడు దీన్ని మనం ఏమంటారంటే పాదరస భారమితి అని అంటారు. మరి ఈ పాదరస భారమితి లోపల పాదరసము ఎంత మట్టం వద్ద ఉంటుంది అని అంటే, ఈ ఎత్తు ఎంత ఉంటుంది అని అంటే డెబ్బై ఆరు సెంటీమీటర్లు ఉంటుంది. కాబట్టి సముద్ర మట్టం వద్ద సముద్ర మట్టం వద్ద భారమితిలో పాదరస మట్టం యొక్క ఎత్తు ఎంత అంటే డెబ్బై ఆరు సెంటీమీటర్లు అని చెప్తాం. ఈ పైన ఉన్న ఈ ఖాళీ ప్రదేశం ఉంది కదా, దీనిని ఏమంటారంటే టారిసెల్లి శూన్య ప్రదేశము అంటాము. శూన్య ప్రదేశం, టారిసెల్లి శూన్య ప్రదేశం అంటాము. ఇది ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది. ఈ విధంగా మనకు భారమితి అనే దాన్ని ఉపయోగించి వాతావరణ పీడనాన్ని మనము కొలుస్తూ ఉంటాం. మరి ఈ వాతావరణ పీడనము సాధారణంగా సముద్ర మట్టం వద్ద ఎంత ఉంటుంది దీనిలో అంటే డెబ్బై ఆరు సెంటీమీటర్లు చూపిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుందని అంటే భారమితిలో పాదరస మట్టం ఎత్తు మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంది. భారమితిలో పాదరస మట్టం ఎత్తు మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉన్నప్పుడు అది దేన్ని చెప్తుంది అని అంటే వాతావరణ పీడనం మెల్లిమెల్లిగా తగ్గుతుంది అని అర్థం. అప్పుడు అది వర్షం రాకను తెలియజేస్తుంది.
వర్షం వస్తుంది అని తెలియజేస్తుంది. అంటే ఇప్పుడు మనకు ఒక క్వశ్చన్ ఏమొస్తుంది ఇక్కడ అని అంటే, పాదరస భారమితి లోపల పాదరస మట్టం ఎత్తు మెల్లిమెల్లిగా తగ్గింది, క్రమక్రమంగా తగ్గింది. అది దేన్ని తెలియజేస్తుంది అని అంటే వర్షం రాకను తెలియజేస్తుంది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాలలో పాదరస భారమితిలో పాదరసం ఎత్తు హఠాత్తుగా పడిపోతుంది. అంటే ఇమీడియట్గా డెబ్బై ఆరు సెంటీమీటర్లు ఉన్నది ఏదో అరవై సెంటీమీటర్లు అయింది అంటే ఏమైంది, హఠాత్తుగా దాని ఎత్తు పడిపోయింది అంటే పీడనము తగ్గిపోయింది అని అర్థం. పీడనం హఠాత్తుగా పడిపోతే అది దేన్ని తెలియజేస్తుంది అని అంటే తుఫాను రాకను తెలియజేస్తుంది. ఈ విధంగా పాదరస భారమితిని ఉపయోగించి వర్షం రాకను కానీ అలాగే తుఫాన్ల రాకను కానీ మనం ముందుగానే చెప్పగలము. కాబట్టి ఈ తొట్టి భారమితి లేదా పాదరస భారమితిని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే టారిసెల్లి అని చెప్తారు. ఇది భారమితిని ఉపయోగించి వాతావరణ పీడనాన్ని మనం ఏ విధంగా కనుగొంటాము అనే అంశానికి సంబంధించి. ఇక నెక్స్ట్ ఆర్ద్రత. వాతావరణంలోని అంశాలలో మొదటిది మనం వాతావరణ పీడనం అని చెప్పాం. రెండవది ఆర్ద్రత. ఆర్ద్రత ఈ ఆర్ద్రత అనే అంశాన్ని ఏ విధంగా చెప్తాము అని అంటే గాలిలో ఉండే తేమ శాతము, అంటే వాతావరణంలోని గాలిలో ఎంత తేమ ఉంది, ఆ తేమ శాతాన్ని ఏమంటారు అని అంటే ఆర్ద్రత అని అంటారు, హ్యూమిడిటీ అని అంటారు. గాలిలోని నీటి ఆవిరి ఎంత ఉంది, గాలిలోని తేమ శాతాన్ని మనము ఆర్ద్రత అంటాము. అంటే ఇప్పుడు ఉదాహరణకు నదీ పరివాహ ప్రాంతాలలో వేసవి కాలంలో వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణంలో ఆర్ద్రత శాతం ఎక్కువగా ఉంటుంది అని చెప్తాం. అంటే అప్పుడు ఆ గాలిలో కూడా నీటి ఆవిరి యొక్క పరిమాణం ఎక్కువగా ఉంది అని అర్థం. ఈ గాలిలో ఉండే ఈ ఆర్ద్రతను తెలియజేసుకోవడానికి ఏ పరికరం వాడతారంటే హైగ్రోమీటర్. హైగ్రోమీటర్ హైగ్రో చూడండి, హైగ్రోమీటర్ అనే సాధనాన్ని ఉపయోగించి గాలిలోని ఆర్ద్రతని కనుగొంటారు. ఇది ఆర్ద్రత. నెక్స్ట్ ఇంకొకటి ఏముందని అంటే గాలి వేగము, గాలి వీచే దిశ. గాలి వేగాన్ని కానీ గాలి వీచే దిశను కానీ తెలుసుకోవడానికి అనిమోమీటర్ అనే పరికరాన్ని ఉపయోగిస్తారు. అనిమోమీటర్ అనిమోమీటర్ అనే సాధనాన్ని ఉపయోగించి గాలి వేగాన్ని, దిశను కనుగొంటారు. అదేవిధంగా ఇంకొక అంశం ఏంది వాతావరణంలోని అంశం అంటే వర్షపాతము.
రెయిన్ఫాల్. మరి వర్షపాతాన్ని కనుగోవడానికి రైతులు ఏం చేస్తారని అంటే సాధారణ పద్ధతి, దీన్నే మనం సాంప్రదాయ పద్ధతి అని అంటారు. ఈ సాంప్రదాయ పద్ధతి లోపల రైతులు పదును అనే పద్ధతి లోపల వాళ్ళు ఏం చేస్తారని అంటే వర్షపాతాన్ని లెక్కిస్తారు. మరి ఈ పదును అంటే ఏంది? వాళ్ళు నేలను తవ్వి నీరు ఎంత ఎన్ని ఎంత లోతు వరకు అయితే ఉందో చూసుకొని వాళ్ళు వర్షపాతాన్ని వాళ్ళు అంచనా వేసేవాళ్ళు. కాకపోతే ఇది శాస్త్రీయమైన పద్ధతి కాదు. కాబట్టి వర్షపాతాన్ని రైతులు ఏ పద్ధతి అంటే పదును అనే పద్ధతిలో కొలుస్తారు. ఇది సాంప్రదాయ పద్ధతి, ఇది శాస్త్రీయ పద్ధతి కాదు. మరి వర్షపాతాన్ని మరి శాస్త్రీయ పద్ధతిలో కొలవడం కొరకు వాతావరణ శాఖ వారు ఏ సాధనాన్ని వాడతారు అని అంటే రెయిన్ గేజ్. రెయిన్ గేజ్ అనే సాధనాన్ని ఉపయోగిస్తారు. దీన్నే మనం ఏమంటాము అంటే వర్షమాపకము, వర్షమాపకము అని అంటారు. ఈ వర్షమాపకము లేదా రెయిన్ గేజ్ను ఉపయోగించి వాతావరణంలో మనకి వర్షపాతం ఎంత ఉంది, వర్షపాతం ఎంత పడుతుంది అనే దాన్ని కనుగొంటారు, కొలుస్తారు. అయితే దీన్ని ఈ రెయిన్ గేజ్ లోపల వర్షపాతాన్ని ఏ ప్రమాణాల్లో కొలుస్తారు అంటే మిల్లీమీటర్లు లేదా సెంటీమీటర్లలో కొలుస్తారు. వర్షపాతాన్ని మిల్లీమీటర్లలో చెప్తారు లేదా సెంటీమీటర్లో చెప్తారు. ఈ రెయిన్ గేజ్కే మనకు మిగతా కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. ఈ రెయిన్ గేజ్ను ఇంకా తెలుగులో ఏం చెప్తారంటే ఆంథ్రోమీటర్ అని కూడా అంటారు దీన్ని, ఆంథ్రోమీటర్ లేదా దీనికి పల్వనోమీటర్ లేదా దీనికి యూడోమీటర్. ఈ యూడోమీటర్ లేదా ఆంథ్రోమీటర్ లేదా పల్వనోమీటర్ అనే పేర్లను ఉపయోగించడం జరుగుతుంది. అంటే మనకు కొన్ని సందర్భాలలో మనకి ఈ పేర్లను ఇస్తాడు. ఆంథ్రోమీటర్ను ఉపయోగించి కింది అంశాలలో దేన్ని కొలుస్తాము అంటారు. అంటే ఏంది? వర్షపాతాన్ని కొలుస్తాం. యూడోమీటర్, పల్వనోమీటర్ దాన్ని మనం ఏమంటున్నాం? రెయిన్ గేజ్ అనడం జరుగుతుంది. ఈ విధంగా మనకు గాలిలో ఉండే అంశాలు ఏమేమి ఉన్నాయి? వాతావరణంలో అంశాలు వాతావరణ పీడనం కానీ, ఆర్ద్రత, వర్షపాతము, వే గాలి వేగం, దిశ. ఇక ఇంకొక అంశం ఏముందని అంటే ఉష్ణోగ్రత.
ఉష్ణోగ్రత. ఈ ఉష్ణోగ్రత అనే అంశాన్ని కొలవడం కొరకు, అంటే వాతావరణ ఉష్ణోగ్రతను కొలవడం కొరకు సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకము, సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకము. ఈ సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకము అనే సాధనాన్ని ఉపయోగించి వాతావరణం యొక్క ఉష్ణోగ్రతను కానీ గది ఉష్ణోగ్రతను కానీ మనము ఖచ్చితంగా కొలుస్తాం. ఇందులో ఉష్ణోగ్రతలు ఎలా వస్తాయి? గరిష్ట ఉష్ణోగ్రత, కనిష్ట ఉష్ణోగ్రత, రెండు ఉష్ణోగ్రతలు మనం కొలవడం జరుగుతుంది. ఈ సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే సిక్స్ అనే శాస్త్రవేత్త. అతని పేరు మీదనే దీనికి సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకము అనే పేరు వచ్చింది. దీన్ని మనం సిక్స్ మాక్సిమం మినిమం థర్మామీటర్ అని అంటాం. ఇవి ఉష్ణానికి ఉష్ణోగ్రతకు సంబంధించినవి.